జీవిత పాఠాలు నేర్చుకోవాలనుకుంటే ప్రతి ఒక్కటి స్వానుభవంతోనే నేర్చుకోక్కర్లేదు, ఇతరుల అనుభవాల నుంచి కూడా నేర్చుకోవచ్చు. గాడిదను పెంచుకుంటున్న రైతు తను పక్కనున్న పట్టణానికి వెళ్తూ ఆ గాడిదను చెట్టుకు కట్టేసి వెళ్తాడు. అతను అలా వెళ్ళగానే ఓ పిశాచి ఆ కట్టేసిన తాళ్లు విప్పి గాడిదను వదిలేస్తుంది. స్వేచ్ఛ దొరికిన గాడిద పక్కనే కోతకొచ్చిన పొలంలోకి గెంతులేసి పంటను నాశనం చేస్తుంది. అది చూసిన రైతు భార్య కోపంతో ఆ గాడిదను కర్రతో కొట్టి కొట్టి చంపేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న గాడిద యజమాని కోపంతో వెళ్లి ఆ రైతు భార్యను తుపాకీతో కాల్చి చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న భర్త గాడిద యజమానిని కాల్చి చంపుతాడు. అతని భార్య ఈ విషయాన్ని తెలుసుకుని ఆవేశంతో తన ఇద్దరు కొడుకుల్ని ఆ రైతు ఇంటిని తగలబెట్టమని ఆదేశిస్తుంది. కాలుతున్న ఇంటి నుంచి తప్పించుకున్న రైతు మరింత ఆవేశంతో వెళ్లి తల్లి ఇద్దరు కొడుకులను కాల్చి చంపేస్తాడు. ఆ తర్వాత పశ్చాత్తాపపడి ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తున్న వ్యక్తికి ఎదురుగా గాడిద కట్లు విడిపించిన పిశాచి కనిపిస్తుంది. ఇది నీ పనేనా అని అడుగుతాడు. అప్పుడు ఆ పిశాచి, నేనేం చేశాను, గాడిదను విడిపించానంతే, మిగతాదంతా మీరు స్పందించారు, అది విపరీతంగా స్పందించారు. మీ లోపలున్న ఆవేశమన్న పిశాచిని మీరే నిద్రలేపారు. ఇంతకాలం బాగా ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు కూడా శత్రువులయ్యారు. నిజం చెప్పాలంటే జీవితంలో జరిగే సంఘటనలు కేవలం గాడిదను విడిపిస్తాయి అంతే. లోపలున్న పిశాచి బంధువులు, తెలిసిన వాళ్ళు, స్నేహితుల రూపంలో రెచ్చగొడుతుంది. పగ, ప్రతీకారం, ఆవేశం లాంటివి ఎప్పుడైనా సరే దహించే అగ్ని లాంటివి. ఇవి ఎప్పుడు ఆకలితోనే వస్తాయి. జీవితాల్ని, మనుషుల్ని, సంబంధాల్ని నమిలి మింగేస్తాయి. జాగ్రత్త. మీ ఆవేశాన్ని ప్రదర్శించే ముందు ఆలోచనకు అవకాశం ఇస్తే పరిస్థితి సంపూర్ణంగా మారుతుంది. మీకు ఎవరి మీదైనా ప్రతీకారం ఉంటే ఆ ప్రతీకార భావన నుంచి బయటపడాలంటే తెలుసుకోవడానికి మీరు నా ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఫాలో అయ్యి కమెంట్ బాక్స్లో డాంకీ అని టైప్ చేయండి. నేను డాక్యుమెంట్ పంపుతాను.